Hi hello welcome back to my channel మేవుదే cooking and vlog. మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే సింపుల్ ప్రాసెస్ కూడా. పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చి రాగానే స్నాక్స్ అయితే తింటారు కదా, ఇదైతే మంచి సూట్ అయ్యే స్నాక్ అనమాట. ఇలాంటి స్నాక్స్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకోవాలండి. దానిపైన మనం టమాటా సాస్ కానీ లేకపోతే టమాటా కెచప్ కానీ అప్లై చేసుకోవచ్చు, లేదంటే పిజ్జా సాస్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. స్పైసీగా తినలేరు మీ పిల్లలు అనుకునేటప్పుడు టమాటా సాస్ కానీ టమాటా కెచప్ కానీ అప్లై చేసుకోవచ్చు. పిజ్జా సాస్ అయితే కొంచెం స్పైసీ ఉంటుంది కాబట్టి టమాటా సాస్ అప్లై చేసుకోవచ్చు. ఇలా 2 బ్రెడ్లు తీసుకున్నాం కదా, 2 స్లైసెస్ కూడా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా అప్లై చేసుకున్న తర్వాత వాటిపైన 2 బ్రెడ్ పీసులు అయితే పెట్టుకోవాలండి. ఇలా స్లైసెస్ 2 పెట్టుకున్న తర్వాత మనం చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, వాటిని అయితే పెట్టుకోవాలి. ఇలా చీజ్తో చేసుకుంటే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు కదండి, అందుకే నేను చీజ్ యాడ్ చేస్తున్నాను. బాగా ఇది bread pizza recipe అనమాట, అందుకోసమని చీజ్ అయితే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. వాటిపైన కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా మనం 2 పీసులు తీసుకున్నాం కదా, ఈ రెండిటిపైన కూడా మనం వెజిటేబుల్స్ అప్లై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై ఐటమ్స్ పిల్లలకి ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటున్నాను, అలాగే కార్న్ వేసుకుంటున్నాను. మీకు ఇంట్లో ఏవైతే ఉంటాయో వెజిటేబుల్స్ అవి మీరు యాడ్ చేసుకోండి. అంటే మష్రూము, పన్నీరు, చికెను ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. తర్వాత పన్నీర్ని ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను అనమాట. వీటిపైన కూడా మనం పన్నీర్ని కొంచెం గ్రేట్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ బట్టి టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకే మనకి ఏది నచ్చితే అదైతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చీజ్ కూడా గ్రేట్ చేసుకుంటున్నాను. పన్నీర్ వేసుకున్నాం కదా, తర్వాత చీజ్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఇలా bread pizza అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ప్యాన్ పైన దోశ ప్యాన్ పెట్టుకోండి. దానిపైన ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత వాటిపైన మనం తయారు చేసుకున్న బ్రెడ్ పిజ్జాని పెట్టుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉండాలండి, హైలో పెట్టుకుంటే బ్రెడ్ బాగా రోస్ట్ అయిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఇలా పైన లిడ్ పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చీజ్ కొంచెం మెల్ట్ అయింది. మరి కొంచెంసేపు అయితే మనం ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు bread pizza అయితే రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం పిజ్జా తింటాం కదా అలానే ఉంటుంది, కాకపోతే బేసే చేంజ్ అయిందనమాట. ఇక్కడ మనం బ్రెడ్ యూజ్ చేసాము, మామూలుగా అయితే పిజ్జా బేస్ యూజ్ చేస్తాం కదా. టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా బాగుంటుంది, లేదంటే స్కూల్కి టిఫిన్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye.